ఈరోజు కోడూరులో వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను నా నాయకులందరూ వాళ్ళకి వాళ్ళు పరిచయం చేసుకున్నారు. సుపరిచితుల్ని పరిచయం చేసుకోవడం అనేది ఒక కార్యక్రమం. ఎందుకంటే పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నప్పుడు వాళ్ళకి పరిచయం చేయటం అనేది ఒక రొటీన్ కార్యక్రమం. దానికోసం ఇక్కడ వచ్చాం. నేను దివిసీమ నుంచి ఐదో వాడిగా పార్లమెంటుకి పోటీ చేస్తున్నాను, మచిలీపట్నం పార్లమెంటుకి అని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, వాటి వల్ల ప్రజలు పొందిన వివిధ బెనిఫిట్స్, వాటి గురించి రమేష్ బాబు గారు చెప్పారు. సో మేము ఇద్దరం కలిసి ఈసారి ఎలక్షన్లో పోటీ చేస్తున్నాం. సో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయనకి, ఎంపీ అభ్యర్థిగా నాకు సాయం చేయమని అడగటానికి వచ్చాను. చాలా.
మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు పరిచయ కార్యక్రమం అది జరగాలి కనుక చేయడం తప్ప ఆయన అందరికీ తెలిసిన వ్యక్తే డాక్టర్ చంద్రశేఖర్ గారు, సింహాద్రి శేషన్న గారు అబ్బాయి, దేవుడి మంత్రి గారు అబ్బాయి. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక రకాలుగా ఆయన ఈ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలిసిన వ్యక్తి. ముఖ్యంగా ఈరోజు కోడూరు మండలంలో ఈ కార్యక్రమం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఒక ఆయన ఎంపీగా, మళ్ళీ ఇంకొక ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయమని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కోసం, ఆయన మళ్ళీ 5 ఏళ్ల పరిపాలన పేదలకు ఉండటం కోసం మా ఇద్దరికీ ఓటేసి దీవించమని ప్రజల్ని అభ్యర్థిస్తానికి ముందుగా ప్రజల దగ్గరికి వెళ్ళే ముందు ఈ మండల నాయకులందరినీ కూర్చోబెట్టి మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా మళ్ళా ఈ నియోజకవర్గం నుంచి, బందర్ పార్లమెంట్ నుంచి సింహాద్రి చంద్రశేఖర్ గారు నేను గెలుస్తున్నాం. కారణం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, పేదలకు ఉపయోగపడే పనులే మమ్మల్ని గెలిపిస్తాయి. మీ అందరికీ గుర్తుండిపోయేది కోడూరుకు సంబంధించి మాత్రం 22A 10,116 మందికి ఇబ్బంది పెట్టి 17,850 ఎకరాలకి చుక్కబెట్టి చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పెడితే జగన్మోహన్ రెడ్డి గారి అవనిగడ్డ వచ్చి ఆ ఇబ్బందిని తొలగించి ఇక్కడ ప్రజలకు మేలు చేశారు. దాంతోపాటు ఎదురుమొండి బ్రిడ్జ్ శాంక్షన్ ఇచ్చి నాబార్డు నుంచి డబ్బులు శాంక్షన్ చేశారు, అది అయిపోతుంది. అట్లాగే ఇవాళ కోడూరు రోడ్డు పూర్తి చేశారు. దీంతో పాటు అంశాల దీని దగ్గర పొలాలు ఎప్పటి నుంచో ఎంతో కాలం నుంచి పండిన పొలాల్ని కొన్ని గట్లు వేయటం మూలంగా 40 బస్తాలు ఎకరానికి పండిని. ఎవరో వాళ్ళు వీళ్ళు మాట్లాడతాం తప్ప పంటలు కూడా మంచిగా పండి ఈ సంవత్సరం ఇంత ఇబ్బందుల్లో కూడా ఈ 5 సంవత్సరాల్లో 10 ఎకరాల పొలం ఉన్నోడికి కూడా ఒక ఇంజిన్తో పని లేకోకుండా నీళ్లు అందించగలిగాం. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. పెద్ద కాలువలేం తోవలేదు, పైప్ లైన్ లేదు, అదే నీరు అదే పద్ధతి సిస్టమ్ ద్వారా ఒక మంచి జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం అందరికీ ఉపయోగకరంగా ఉంది. రైతాంగం కూడా సంతోషంగా ఉన్నారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు దీవించమని, మమ్మల్ని ఇద్దరిని గెలిపించమని కోరుతున్నాం.